మేడ్చల్ జిల్లా మూడు చింతలపల్లి మండలంలో మరియు ఉద్దేమరి గ్రామంలో ప్రజాపాలన అభయ హస్తం దరఖాస్తు సేకరణ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా మల్లిపెద్ది సుధీర్ రెడ్డి, తోటకూర వజ్రేష్ యాదవ్ దరఖాస్తు సేకరణ కార్యక్రమ పాల్గొన్నారు. మూడు చింతలపల్లి గ్రామ సర్పంచ్ జామ్ రవి ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ వెంకటరమణారెడ్డి, మూడు చింతలపల్లి మండల అధ్యక్షులు నరసింహ యాదవ్, శామీర్పేట్ మండల అధ్యక్షుడు Shankar Goud, Moodu Chintalapalli vice MPP Srinivas Reddy, Congress senior నాయకుడు లక్ష్మారెడ్డి, శామీర్పేట్ మాజీ sarpanch Kishore Yadav, Congress party A block అధ్యక్షుడు వేణుగోపాల్ రెడ్డి, నరసింహులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతి గ్రామంలో కూడా ఒక పండగ వాతావరణం ఉంది. పండగ అంటే మనం దసరాకు, సంక్రాంతికి, శివరాత్రికి చేసుకునే వాళ్ళం. 10 సంవత్సరాల తర్వాత ప్రతి గ్రామంలో ఆఫీసర్లు వచ్చి, లీడర్లు వచ్చి మనకు సంబంధించినటువంటి సుఖ సంతోషాలను, మనకున్నటువంటి ఇబ్బందులను కూడా అడిగి తెలుసుకుంటూ ఉన్నారు. గ్రామంలో మీకు రేషన్ కార్డు లేదా, లేదంటే మహాలక్ష్మి స్కీమ్ వస్తుందా, గ్యాస్ సిలిండర్ లేదా, మీ భూమి ప్రాబ్లం ఏమైనా ఉందా అని చెప్పి ప్రతి ఆఫీసర్ను 10 సంవత్సరాల తర్వాత ఎవరిని కూడా మనం చూడలేదు, ఈరోజు చూస్తూ ఉన్నాం. అందుకే గ్రామంలో ప్రతి ఆడకూతురు ఆమె ఆలోచన చేసి గ్రామ పంచాయతీ దగ్గరకు వచ్చి ఆమె ఒక అప్లికేషన్ పెట్టుకుంటా ఉంది. కనుక నేను ఒకటే కోరుతా ఉన్నాను, ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదవాళ్ళ కోసం పనిచేయడానికి వచ్చినాం, ఖచ్చితంగా పేదవాళ్ళకు పనిచేస్తాం. ఇవన్నీ కూడా సమస్యలు తీర్చడానికి మా ముఖ్యమంత్రి గారు ముందుండి పనిచేస్తారని చెప్పి తెలియజేస్తూ, 10 సంవత్సరాలు ఏదైతే టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉందో, మరి 5 సంవత్సరాలు కొన్ని పనులు చేసినప్పటికీ ఈ ప్రాంతంలో ఎవరు కూడా ఇల్లు ఇచ్చిన ప్రాపాన పోలేదు. కనుక ఖచ్చితంగా ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని చెప్పి తెలియజేస్తాం.
ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏర్పడ్డ తర్వాత ఎన్నికల కంటే మొదలు ఏఐసిసి అధ్యక్షురాలు సోనియా గాంధీ నాయకత్వంలో హైదరాబాద్లో పెద్ద బహిరంగ సభ ఏర్పాటు చేసి 6 గ్యారంటీల పైన ప్రజల కోసం ఏర్పాటు చేయడం జరిగింది. మేనిఫెస్టోలపై ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మేనిఫెస్టోలు అమలు చేసేదానికోసం రాష్ట్ర ప్రభుత్వం 7 తారీఖు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత 9వ తారీఖు నాడు సోనియా గాంధీ బర్త్డే గిఫ్ట్గా మహిళా తల్లులందరికీ ఉచిత బస్ ప్రయాణం కలగజేసినారు. అదేవిధంగా ఆరోగ్యశ్రీని 5 లక్షల నుంచి 10 లక్షలు పెంచినారు. ఈ 2 గ్యారంటీలను అమలు చేసినారు. మిగతా 5 గ్యారంటీలను కూడా అమలు చేసేదానికోసం రాష్ట్ర ప్రభుత్వం క్యాబినెట్ నిర్ణయం తీసుకుని ఒక అప్లికేషన్ ఫామ్ను పొందుపరిచి ప్రజల దగ్గరికి పాలన అనే ఆలోచన మేరకు మరి ఫార్మేషన్ డే కాంగ్రెస్ పార్టీ పుట్టినటువంటి 138 సంవత్సరాలు పుట్టిన తర్వాత 39 సంవత్సరాలు అడుగుపెట్టిన శుభ సందర్భంలో మరి 28 తారీఖుని మొదలుకొని 6 తారీఖు వరకు గ్రామాలలో తిరిగి ప్రజల యొక్క మరి అప్లికేషన్ ఫారాలు నింపుకొని రాబోయే ఈ 5 సంవత్సరాల లోపల ఇవన్నీ పూర్తి చేయాలని, 100 రోజుల లోపలనే గ్యారంటీలు అమలు చేయాలని ఆలోచన మేరకే రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఇవాళ ప్రజల పాలన జరుగుతూ ఉంది. ఈరోజు 4వ తారీఖు, ఇంకా 2 రోజుల కాలం ఉంది. తర్వాత ఆన్లైన్లో అన్నీ కూడా ఇవన్నీ కూడా పొందుపరిచి భవిష్యత్తులో ఏ విధంగా చేయాలన్న ఆలోచన మేరకు రేపు మహిళలకు ఇచ్చేటువంటి 2500 అయితే గృహలక్ష్మి మహాలక్ష్మి ఉందో ఆ లక్ష్మి కార్యక్రమాన్ని కూడా ఫస్ట్ నుంచి అమలు చేసేదానికి నిర్ణయం తీసుకోబోతున్నారు. తప్పకుండా ఈ 6 గ్యారంటీలను రాబోయే కాలంలో మరి పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో విధంగా ప్రజల యొక్క ఆలోచన మేరకే పనిచేస్తుంది ప్రభుత్వం. ఇది 4 మాసాలకు ఒకసారి మరి ప్రతి గ్రామంలోకి వచ్చేటువంటి ఆలోచనతో పోతుంది. ఏదో ముక్కుసూటిగా ఒక్కరోజుతో ఇది పూర్తి కాదు. ప్రతి 4 మాసాలకు వచ్చి గతంలో తీసుకున్న అప్లికేషన్లు ఏమైనాయి, ఏ విధంగా పనిచేసినా, ఇంకా కావాల్సినవి ఏమిటి అని ఆలోచన మేరకే పనిచేస్తే రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి దయచేసి ప్రజలంతా కూడా అర్థం చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ రాబోయే ఏ ఎన్నికలు వచ్చినా కాంగ్రెస్ పార్టీని బలపరచవలసిందిగా కూడా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.